ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు గడ్డి చొక్కా. చాలా కాలం క్రితం జపానులోని ఒక గ్రామంలో ఓటోకో అనే పనికిమాలిన అల్లరి వెధవ ఒకడు ఉండేవాడు. వాడు ఊళ్ళో వాళ్లను రకరకాలుగా పీడించి వాళ్ళ చేత తిట్లు తన్నులు తింటుండేవాడు. వాడికి ఏ పని చేతకాదు. ఒక రోజున వాడు ఏమీ తోచక ఒక వెదురు కర్ర తీసుకుని దాని కణుపులను తొలచి పొడుగాటి గొట్టం తయారు చేసి దాన్ని కంటికి పెట్టుకుని దుర్భిణిలో నుంచి చూసినట్టు చూసేసరికి గాలిలో ఎగురుతూ టెంగు అనే జాతికి చెందిన పిశాచి ఒకటి కనిపించింది. దాన్ని ఏడిపించాలని ఓటోకో నిశ్చయించుకున్నాడు. టెంగుజాతి పిశాచాలు ఆ కాలంలో జపానులో అప్పుడప్పుడు మనుషులకు కనిపిస్తూ ఉండేవి. అయితే వాటి జోలికి పోవటం చాలా ప్రమాదం. ఓటోకో వంటి మూర్ఖులు తప్ప మామూలు మనుషులు వాటికి సాధ్యమైనంత దూరంగా ఉంటారు. ఓటోకో చూసిన టెంగు పిశాచికి చాలా పొడవైన ముక్కున్నది. దాని భుజాల మీద అలంకారంగా రెండు రెక్కలున్నాయి. అది ఎండుగడ్డితో అల్లిన చొక్కా ఒకటి ధరించి ఉన్నది. ఆ పిశాచం తనకేసే ఎగిరి వస్తుండడం చూసి ఓటోకో దాని గడ్డి చొక్కా ఎలాగైనా కాజేయాలనుకున్నాడు. పిశాచం నేల మీద దిగే సమయానికి ఓటోకో వెదురుగొట్టంతో నుంచి ఆకాశం కేసి చూస్తూ ఆహా, ఓహో, అద్భుతం అంటున్నాడు. పిశాచానికి పట్టరాని ఆసక్తి పుట్టుకొచ్చి ఓటోకో చుట్టూ గెంతుతూ పీలగొంతుతో, ఏమిటది, నన్ను కూడా కాస్త చూడని అన్నది. ఏమిటి, నేను కష్టపడి చేసుకున్న దుర్భిణిని నీకిమ్మంటావా? ఇంకా నయం. ఓహో, దీనిలో నుంచి చూస్తే చంద్రుడెంత అందంగా ఉన్నాడు, ఏమా పర్వతాల అందం, ఆ లోయల చందం అన్నాడు ఓటోకో. వాడు చంద్రుణ్ణి వర్ణిస్తున్న కొద్దీ పిశాచానికి చంద్రుణ్ణి ఆ దుర్బిణిలోంచి చూడాలన్న తహతహ జాస్తి అయ్యింది. ఆ గొట్టంలో తనను చూడనిస్తే అది ఓటోకోకు తన చెప్పులిస్తానన్నది. పిశాచం తన గడ్డి చొక్కా ఇస్తానన్న దాకా ఓటోకో బెట్టు చేసి వెదురుగొట్టాన్ని పిశాచానికిచ్చి దాని గడ్డి చొక్కా తీసుకుని అదే పోత పోయాడు. పిశాచం పాపం ఎంతసేపు గొట్టంలో నుంచి చూసినా ఏమీ కనపడనేలేదు. పిశాచం కనుచాటు కాగానే ఓటోకో గడ్డి చొక్కా తొడుక్కొని తక్షణమే అదృశ్యుడైపోయాడు. వాడితో పాటు చొక్కా కూడా అదృశ్యమైపోయింది. ఓటోకో ఆనందానికి మేరలేదు. వాడు ఎగురుకుంటూ గ్రామంలోని పెద్ద వీధికి వెళ్ళి రకరకాల ఆకతాయి వేషాలు వెయ్యసాగాడు. మనుషుల నెత్తిమీద ఉండే బరువులు పడదోచాడు. దుకాణాలలోనికి వెళ్ళి దుకాణాలలోని వస్తువులు చిందరవందరగా పారేశాడు. మనుషుల ముక్కులు పిండాడు. వీధిలో జనం కంగారెత్తిపోయారు. ఎక్కడి వాళ్ళక్కడ దాక్కుని వీధికేసి వింతగా చూడసాగారు. వీధి త్వరలోనే నిర్మానుష్యమయ్యింది. కానీ వింత చేష్టలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నిర్జనమైన వీధి వెంట ఒక గొప్పవాడు ఠీవీగా నడుస్తూ వచ్చాడు. అకస్మాత్తుగా ఆ గొప్పవాడి ఎడమ చెవిని ఎవరో మెలిపెట్టినట్టయింది. ఆయన ఆగ్రహావేశంతో వెనక్కు తిరిగేసరికి ఎవరో ఆయన కుడి చెవిని పట్టుకుని గుండ్రంగా తిప్పారు. ఆయన కూలబడి చుట్టూ కలియ చూస్తుంటే తలుపుల చాటు నుంచి, కిటికీల చాటు నుంచి ఈ దృశ్యాన్ని చూస్తున్న జనానికి భయంతో పాటు పొట్ట చెక్కలయ్యే నవ్వు కూడా వచ్చింది. ఎందుకంటే అంత ఠీవీ గల గొప్పవాడు తనకు తానే వెర్రి పనులు చేస్తున్నట్టు వాళ్లకు కనిపించింది. ఇంతలో ఎవరో రైతు ఖరీదైన బట్టలు కొని వాటిని చేతపట్టుకొని వస్తున్నాడు. అకస్మాత్తుగా ఆ మనిషి చేతిలో ఉండే బట్టలు గాలిలోకి తేలి దూరంగా వెళ్ళిపోయి అటూ ఇటూ సంచారం చెయ్యసాగాయి. అవి అలా వెళ్ళి వెళ్ళి వీధి పక్కన ఉన్న మురుగుగుంటలో టప్పున పడిపోయాయి. మరొక చోటికి అప్పుడే పట్టిన చేపలు వచ్చాయి. రాత్రి వంటకు చేపలు కొని వచ్చిన స్త్రీలు తమకు కావలసిన చేపలను ఏరి కొనుక్కుంటున్నారు. అంతలో ఒక పెద్ద చేప ప్రాణం వచ్చినట్టుగా చివాలున గాలిలోకి లేచి తేలుతూ వెళ్ళిపోసాగింది. చేపలమ్మే వాళ్ళు దాని వెంట పడ్డారు. వాళ్ళు దాన్ని సమీపించే సమయానికి అది వాళ్ల కాళ్ల ముందు పెద్ద చప్పుడుతో పడిపోయి దుమ్ము కొట్టుకున్నది. ఇలా కొంతసేపు ఆకతాయితనం చేసి అలసిపోయి ఓటోకో ఇంటికి వెళ్ళాడు. వాడు ముందు వాకిలిగుండా లోపలికి వచ్చి గడ్డి చొక్కా విప్పి మళ్ళీ తన సహజ రూపంతో కనిపించేసరికి వాడి తల్లి ఉలిక్కిపడింది. ఎందుకంటే తన కొడుకు లోపలికి రావటం ఆమె చూడనే లేదు. తన కొడుకు పడుకొని నిద్రపోయాక ఆమె వాడి గడ్డి చొక్కా తీసి చూసి, చిచి, ఈ చెత్త చొక్కా వీడికి ఎక్కడ దొరికింది అనుకుని దాన్ని తీసుకుపోయి పొయ్యిలో పెట్టేసింది. క్షణంలో అది కాస్త బూడిద అయిపోయింది. ఓటోకో నిద్రలేస్తూనే తన గడ్డి చొక్కా కోసం ఇల్లంతా తెగ వెతికాడు. తల్లినడిగితే దాన్ని పొయ్యిలో పెట్టానని చెప్పింది. ఓటోకోకు అమితమైన కోపం వచ్చింది. చొక్కా మహిమ బూడిదలో కూడా ఉండవచ్చునన్న ఆశతో వాడు ఆ బూడిదనంతా ఎత్తి ఒక బుట్టలో చేర్చాడు. తర్వాత వాడా బుట్టను దొడ్లో మూలకు తీసుకుపోయి తన బట్టలన్నీ విప్పేసి ఆ బూడిదను ఆపాదమస్తకము పులుముకోసాగాడు. బూడిద అంటిన తన శరీర భాగాలు అదృశ్యమైపోతుండడం గమనించి వాడికి అంతులేని ఆశ్చర్యం వేసింది. గడ్డి చొక్కాకు గల ప్రభావం దాని బూడిదలో కూడా ఉన్నదని స్పష్టమయ్యింది. త్వరలోనే ఓటోకో పూర్తిగా అదృశ్యుడైపోయాడు. తన ఎత్తుపారినందుకు వారు పరమానందం చెంది పెద్ద వీధికేసి బయలుదేరాడు. సాయంకాలం కావటం చేత వీధి రద్దీగా ఉన్నది. వాడు అదృశ్యంగా ఆ జనం మధ్య నడుస్తుండగా సాఖీ అనే సారాయి అమ్మే దుకాణం నుంచి వాసన కొట్టింది. దుకాణంలో సాకీ తాగవచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దుకాణదారు ఒక పెద్ద పీపా నుంచి అందరికీ సాకీ ఇస్తున్నాడు. పీపా దగ్గర ఎవరూ లేని సమయం చూసి ఓటోకో పీపా కొళాయి దగ్గర చేరి కొళాయికి మూతి పెట్టి గడగడా తాగసాగాడు. గడగడా శబ్దం దుకాణదారుకు వినిపించింది గాని అది ఎలా వస్తున్నది తెలుసుకోలేకపోయాడు. అతను దగ్గరికి వచ్చి చూసేసరికి మనిషి మూతి మాత్రం కనిపించింది. ఎందుకంటే ఓటోకో మూతికి పూసుకున్న బూడిద సాకీతో కరిగిపోయి మూతి బయటపడింది. మనిషి లేకుండా మనిషి మూతి మాత్రం ఉండటం చూసి దుకాణదారు దిగ్భ్రమ చెంది చూస్తుండగానే సాకీధారలు కారి ఓటోకో గడ్డం కొంచెం కొంచెమే బయటపడసాగింది. దుకాణదారు పెద్ద పొలికేక పెట్టేసరికి ఓటోకో భయపడి లేచి నిలబడ్డాడు. వాడికి చెమటలు పోయసాగాయి. చెమటతో తడిసిన వాడి శరీర భాగాలు చెరిగిపోయిన చిత్తరువులో లాగా బయటపడసాగాయి.
తన ఆట కట్టయిందని తెలుసుకుని ఓటోకో దుకాణం నుంచి బయటికి వచ్చి వీధి వెంట పరిగెత్తసాగాడు. దుకాణంలో చేరిన వాళ్లంతా వాడి వెంట పడ్డారు. ఓటోకో పరిగెత్తి పరిగెత్తి ఒక కాలువలోకి దూకాడు. వాడి వంటి మీద బూడిద పూర్తిగా కరిగిపోయింది. వాడు తల బయటికి పెట్టి చలికి వణుకుతూ నీటిలో ఉండిపోయాడు. వాణ్ణి తరుముకొచ్చిన వాళ్ళు ఇప్పుడు ఓటోకోను గుర్తించి వాణ్ణి పైకి లాగి వాడి మీద ఒక కిమోనో కప్పారు. నీకీ దుర్గతి ఎలా పట్టిందిరా ఓటోకో అని గ్రామ పెద్ద అడిగాడు. ఓటోకో సిగ్గుపడుతూ తాను టెంగు పిశాచిని మోసం చేసి గడ్డి చొక్కా సంపాదించిన ఉదంతమంతా వాళ్లకు చెప్పాడు. వాడి కథ విన్న వాళ్ళు విరగబడి నవ్వి, టెంగు పిశాచినే మోసం చేద్దామనుకున్నావా, ఎంత మూర్ఖుడివి అన్నారు. వాళ్ళు ఆ నవ్వులో వాడు చేసిన ఆకతాయి వేషాలను క్షమించి వదిలేశారు.